మరి శివరామకృష్ణ, జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు ఉదయం మల్లవల్లి రైతు జేఏసీ నాయకుడు దోనవల్లి వెంకట్రావు గారు ఆ కాలనీకి సంబంధించి మోటార్ వదలటానికి వెళ్ళిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఎన్నో కేసుల్లో ముద్దాయిగా ఉండి బ్యాంకుల్లో అనేక అవకతవకలకు పాల్పడి రౌడీ షీటర్ అయినటువంటి ఆమె
దావులూరు ప్రభావతి,
దావులూరి ప్రభావతి, అట్లాగే దావులూరి వాళ్ళ తండ్రి గారు, అట్లాగే వాళ్ళ అన్నదమ్ములు కొడుకులు అందరూ కలిసి దోనవల్లి వెంకట్రావు గారిని మారణాయుధాలతో కొట్టడం జరిగింది.
దావులూరి రంగారావు కొడుకు
అట్లాగే చంపేస్తామని బెదిరించారు. అట్లాగే వాళ్ళ మీద ఏదైతే గతంలో ఒక నెల క్రితం ఏదైతే ఆ దావులూరి ప్రభావతి మీద అనేక కేసులు, అట్లాగే మీడియాలో ట్రోల్స్ వచ్చి అట్లాగే పెద్ద సంచలనం అయిందో ఆ వార్తలకు సంబంధించి ఈయన కొంత సమాచారం నువ్వు వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఎందుకు ఇచ్చావని చెప్పి కక్ష పెట్టుకుని ఈరోజు ఆయన మీద దాడి చేశారు. అట్లాగే భవిష్యత్తులో కూడా నువ్వు మా గురించి ఏదన్నా మాట్లాడితే చంపేస్తామని బెదిరించారు.
లారీతో తొక్కిస్తామని.
రాడ్లు పట్టించుకు రాడ్లు పెట్టుకుని అక్కడికి వెళ్ళటం జరిగింది. లారీ పెట్టి తొక్కిస్తామని చెప్పి బెదిరించడం జరిగింది. ఇంత ఇదిగా ఈరోజు వాళ్ళు అక్కడ ఆ మనిషిని కుళ్ళబొడిసి ఈరోజు అతను నిలవలేని పరిస్థితుల్లో, నిలబడలేని పరిస్థితిలో ఉన్నాడు. అట్లాగే అప అపస్మారక స్థితిలో అక్కడికి వెళ్ళిన పరిస్థితిని చూసాం. అట్లాగే ఈరోజు ఒంటి మీద అనేక దెబ్బలతో ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇంత జరిగితే పోలీస్ అధికారులు అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాల్సిన ఈ కేసులో మేము పెట్టమని చెప్పి చెప్తున్నారంటే వీళ్ళు ఎవరికి కొమ్ముగాస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళు కావాలని చెప్పే మారణాయుధాలతో దోనవల్లి వెంకట్రావు గారి మీద దాడి చేశారు కాబట్టి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలని చెప్పి జనసేన పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆయనకి న్యాయం జరగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. జిల్లా ఎస్పీకి కూడా దీని మీద ఫిర్యాదు చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.